నేను చెప్పే మాటలు వింటే మీరు కొంప ముంచిండ్రా కొడుకు అని అంటారు. కొంపనే ముంచిండు యూట్యూబ్. అయితే ఎవరైతే ఒరిజినల్ కంటెంట్ చేసేటోళ్ళకు ఏం కాదు, కాపీ కంటెంట్ లేకపోతే తక్కువ I mean ఇటు కాని కంటెంట్ లైక్ ఏంటంటే థంబ్నెయిల్స్ ఇది చూస్తే షాక్ అవుతారు, అది చేస్తే షేక్ అవుతారు, ఇందులో అది ఉంది, వాడిని వీడు చేసిండు, వీళ్ళు చేసిండు, వాళ్ళు చేసిండ్రు, ఏదో పుకార్లు ఇవి చేసే కంటెంట్ లేకపోతే ఏ వీడియోస్ జనరేట్ చేసి చేసే కంటెంట్కి మానిటైజేషన్ ఇయ్యము అని చెప్పిండు. జూలై ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అయింది క్లాస్. ఎవరైతే సబ్స్క్రిప్షన్ తీసుకొని వీడియోలు చేసేటోళ్ళు ఉన్నారో మీ కంటెంట్ గంగలో కలిసిపోయినట్టే. సో ఏ కంటెంట్కి ఎప్పటికి ఉండదు. నాకు ఇది ఎప్పటి నుంచో డౌట్ కొట్టుతూనే ఉంది. ఎందుకంటే యూట్యూబ్లో వాడు ఓన్లీ ఒరిజినల్ కంటెంట్ క్రియేటర్స్కి మాత్రమే సపోర్ట్ ఇస్తారు. ఒరిజినల్గా నీదే ఆడియో ఉండాలి, నీదే వీడియో ఉండాలి, నువ్వు చెప్పే మాటలు నువ్వే, నీకంటూ ఒక కంటెంట్ ఉండాలి. నేను వీడియో చేస్తున్నా ఇప్పుడు, సో ఇది జరుగుతుందని ఇట్లా జరిగింది, ఎల్లో అప్డేట్ ఉంది, సో దానికి సంబంధించి చెప్తా. అలా చెప్పేది ఒరిజినల్గా ఉండాలి. ఆ బ్యాక్గ్రౌండ్లో కానీ వీడియో రికార్డింగ్లో కానీ ఒరిజినాలిటీ ఉండాలి. ఓకే, ఎఫెక్ట్స్ అవి తర్వాత విషయం, బట్ అవి చూసే విధానం కూడా వాళ్ళకు ఓకే వీడు కంటెంట్ అనేది ఒరిజినల్గా చేస్తుండు, ఏమి మమ్మల్ని చీట్ చేయకుండా లైక్ అంటే మానిపులేట్ చేయకుండా చేస్తుండు అనేది వాళ్ళకి కావాల్సింది. వాళ్ళకి ఏంది మినిమం ఖచ్చితంగా మాకు ఒరిజినల్గా మంచిగా నీట్గా మా పాలసీస్కి పర్ఫెక్ట్ ఉండి చేసేటోడే కావాలి, మిగతా చిల్లర కావాలి మాకు అవసరం లేదు అని డైరెక్ట్ చెప్తుండ అన్నట్టు. ఇది ముచ్చట స్టార్టింగ్ నుంచి ఉంది. ఇది ఇది ఎందుకు ఇట్లా చేస్తారంటే నెంబర్ ఆఫ్ ఇప్పుడు ఒక అప్పుడు అంటే కంటెంట్ క్రియేట్ చేసుకోవడానికి లక్ష సబ్స్క్రైబర్లు రావాలంటే వాడు ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డావానికి లాస్ట్కి మెల్లగా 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 చేసుకుని వచ్చింది. కొందరికి మంచి కంటెంట్ క్రియేట్ కొందరికి కరోనా కాబట్టి ఆ టైంలో మంచి టాప్ పొజిషన్కి, మిగతా వాళ్ళు వచ్చారు. వాడు ఎందుకు పనికి రానోడు కూడా ఇప్పుడు వన్ మిలియన్ టెన్ మిలియన్ దాకా సబ్స్క్రైబర్లు ఉన్నోడు కూడా ఉన్నాడు. దీనిలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అది ఇది అన్ని ఇట్లా వెరిఫై మార్క్ వచ్చింది, బ్లూటిక్ వచ్చేసినాయి ఒక్కొక్కనికి. మంచి కంటెంట్ చేసేటోడు కాదు పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, తొంభై వేలు, ఎనభై వేల సబ్స్క్రైబర్లతో వాడు అట్లనే చేస్తాడు. వాని గుర్తింపు లేదు, వాని వీడియోస్కి వ్యూస్ రావు. సో ఓకే, అది పక్కన పెడితే ఈ సోది సొత సోది పెట్టుకునే ఉంటాయి కదా వీడియోస్లు, మెయిన్ లో కంటెంట్ ఏది పడుతుంది పెట్టడం, వందో కాపీ చేసి లేకపోతే ఇట్లా ఉంది అది అట్లా ఉంది అని పెట్టడం, లేకపోతే ఎలా అంటే కొన్ని వీడియో తీసుకుని దాన్ని వాడిని ఇట్లా బ్లేమ్ చేయడం. సో ఇవన్నీ వీక్తున్నాయి. సో కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా చేసుకోండి. ఇప్పుడు అయితే బాగా స్ట్రిక్ట్ చేస్తుండు కలాసిగా. ఫ్యూచర్లో యూట్యూబ్ ఛానల్స్ రావడం చాలా కష్టం, అంత ఈజీగా రావు. సో కేర్ఫుల్గా చేసుకోండి. ఉన్న ఛానల్ కాపాడుకుని ఉన్న మానిటైజేషన్ వీకిందంటే అది రానే రాదు, సచ్చి కొట్టుకున్న రాదు, ఆ గంగలో కలిసినట్టే. మీరు వానికి మెయిల్ చేసుకోర్రి, కాలు పట్టుకుంటాను, ఏం చేసినారు, నేను ఇంత కష్టపడ్డా అంత కష్టపడ్డా అంటే అది ఎందుకు పనికిరాదు. కొంచెం కేర్ఫుల్గా ఆలోచించి చేసుకోండి.